ఫ్రెండ్స్, సమంత ఎంత ఎమోషనల్ పర్సనో మనకి తెలుసు. అయితే నిజానికి సమంత లాంటి ఒక క్యూట్ అమ్మాయి ఈ సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అందరం కూడా, అంటే చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా, అబ్బా! ఈ అమ్మాయి మనకు తెలిసిన అమ్మాయి ఎలా ఉంది, చాలా క్యూట్‌గా ఉంది, ఇంత అందమా? ఎందుకంటే సాధారణంగా హీరోయిన్ అంటే ఒక రకమైన ఊహాగానంలోకి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట కొన్ని ఏళ్ల క్రిందట. ఇప్పుడంటే కాదులే కానీ. అయితే సమంత ఏంటంటే చాలా చిలిపిగా, అల్లరిగా, మన ఇంట్లో అమ్మాయిలాగా ప్రవర్తిస్తున్న ఆమె వ్యక్తిత్వానికి అందరూ కూడా ఫిదా అయిపోయారు. అయితే తన లైఫ్‌లో చాలా కష్టాలు అనుభవించింది. అయితే నిజానికి ఇప్పుడే తన లైఫ్ సెటిల్ అయింది కదా! అయితే ఈ సందర్భంగా, అంటే న్యూ ఇయర్ సందర్భంగా తను ఇంకొక కొత్త సినిమాతో రాబోతుంది. తనే ప్రొడ్యూసర్‌గా ఉందన్నమాట. అయితే ఇప్పటికే తను ఆల్రెడీ ఒక సినిమా ప్రొడ్యూస్ చేసింది. ఆ సినిమా తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక సినిమా తను యాక్ట్ చేస్తున్న సినిమాకి తను ప్రొడ్యూసర్‌గా మారింది. ఈ నేపథ్యంలో పెళ్ళయింది. అంటే లాస్ట్ మంత్ అనమాట. అంటే డిసెంబర్ 1, 2025లో తన పెళ్ళయింది. అఫ్‌కోర్స్ ఇయర్ మారింది కానీ జస్ట్ 1 ½ మంత్ అనుకోవచ్చు. అయితే ఈ 1 ½ మంత్‌లో తన భర్త గురించి తను చెప్పిన విషయాలు నిజంగా అందరినీ కూడా కంటితడి పెట్టించేలాగా చేస్తాయన్నమాట. ఏం చెప్పింది అనేది గనుక చూస్తే, ఫస్ట్ రాజ్ నిడుమోరు తనకు పరిచయం అయినప్పుడు తనకి తన ఫ్యామిలీ నుంచి తీసుకొచ్చిన భోజనం పెట్టాడంట. అయితే నిజానికి ఎంతో మందితో మనం కలుస్తాం. ఎంతో మందితో మనం ప్రయాణం చేస్తాం. కానీ ఫస్ట్ టైం మనం కలిసినప్పుడు ఒక వ్యక్తి మనల్ని కలుపుకొని తన ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక మంచి ఫుడ్‌ని నాకు పెట్టాడు. అప్పుడే నేను ఎంతో కనెక్ట్ అయిపోయాను తనతో అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళిద్దరి లవ్ ఓకే అయిన తర్వాత రాజ్ నిడుమోరు ఫస్ట్ తనని, అంటే సమంతని ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి తీసుకెళ్ళాడంట. ఫ్యామిలీ దగ్గరికి తీసుకువెళ్ళి, తిను మన ఇంట్లోకి రాబోతున్న కొత్త మెంబర్, మీరు యాక్సెప్ట్ చేయాలి అని చెప్పేసి, అంటే ఒక ఫ్రెండ్లీ గెస్చర్ అనమాట. సమంత ఎలా ఉంటుంది అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా చూపించే ప్రయత్నం చేశాడు. అంటే సమంతని సమంతలాగానే ప్రేమించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రాజ్ నిడుమోరు అని చెప్పింది. అయితే సాధారణంగా ప్రేమ అవి ఇవి అంటే ఎలా ఉంటుంది? సాధారణంగా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు. తర్వాత పెద్దల్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తారు. ఇంకా కొంచెం పెద్దవాళ్ళనుకోండి డైరెక్ట్‌గా పెళ్లి చేసుకుంటారు. అలా జరుగుతుంది కదా! కానీ సమంతని ఫస్ట్ రాజ్ నిడుమోరు వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి, అంటే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అత్తలు, వాళ్ళ మామయ్యలు వాళ్ళందరి దగ్గరికి తీసుకువెళ్ళి, తిన్ను నా జీవితంలోకి రాబోతున్న అమ్మాయి. తినెలా ఉంది అంటే వాళ్ళందరూ కూడా సమంతని సొంత అమ్మాయిలాగా ట్రీట్ చేశారట. అయితే ఎప్పుడైతే రాజ్ నిడుమోరు తన ఫ్యామిలీతో తనకి ఫస్ట్ పరిచయం ఏర్పాటు చేశారో, అప్పుడే తన మనసులో బలంగా నాటుకుపోయిందంట. ఏమనంటే తినే నా మనిషి. తనని నా ఫ్యామిలీలో, అంటే ఫ్యామిలీతో కలుపుకోవడం అంటే బ్లడ్ రిలేషన్‌లో కలుపుకోవటమే కదా!
సో, అందుకని అలాగా తనని అంటే తను ఒకానొక స్టేజ్‌లో ఒంటరైపోయింది. అంటే తలుచుకుని బాధపడటం, ఏడవటం ఇవన్నీ జరిగాయి. ఎప్పుడైతే తనకంటూ ఒక ఫ్యామిలీ వచ్చింది అని రాజ్ నిడుమోరు తనకి ఒక ఆకాశమంత హోదానిచ్చాడో అప్పుడే తను చాలా ఎమోషనల్ అయిపోయి తనకున్న మానసిక బాధ నుంచి బయటపడిందట. అంతేకాకుండా తన అంటే తనకొచ్చిన జబ్బు గాని, మయోసైటిస్ కానీ అవన్నిటిని కూడా తను లెక్క చేయకుండా రాజ్ నిడుమోరు తన పక్కనుంటే అన్నీ మర్చిపోయేదట. అయితే ప్రికిల్ బాల్ గురించి కానీ, లేకపోతే తను చేపట్టే కొత్త ప్రాజెక్ట్స్ కానీ, అయితే తను ఇంకో మాట కూడా అన్నాడంట. నేను డైరెక్టర్ కదా! నువ్వు ప్రొడ్యూసర్ అయితే ఇంకా బావుంటుంది కదా! అని చెప్పేసి అన్నాడట. ఆ టైంలో సమంతకు అంత ఇంట్రెస్ట్ లేకపోయినా తర్వాత మాత్రం ఒప్పుకున్నాక తను ఎంతో హ్యాపీనెస్‌ని తన కెరియర్‌లో ఒక ఫుల్‌ఫిల్‌మెంట్‌ని సాధించిందట. ఇదంతా చెప్తూ కూడా ఎమోషనల్ అయిపోయింది సమంత.